Hello, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Devi vlog. అందరూ బాగుంటారా? ఈరోజు puluntlu చేయబోతాను. ఎర్రగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసి చేయబోతున్నాను. ఎలా చేస్తున్నాం చూపిస్తాను మీకు. కడాయి పెట్టుకున్నాను. కొంచెం నూనె ఒక స్పూన్ పోసుకునేస్తాం. పోసుకున్నామా? కాంగని నూనె, ఎర్రగడ్డలు ఇదంతా వేసి పిండి, మన ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటాయి కదా, రెండు రోజు అయిపోతా కొంచెం పులుపులాగా, పులుపు ఏంలే, ఎర్రగడ్డలతో వేసి puluntlu పోస్తాం అనేసి కలిపి పెట్టుంటాం సోడా ఉప్పు అంతా వేసి. దీంట్లో కొంచెం సాసులు, జీలకర్ర కొన్ని వేసుకునేస్తాం, ఉద్దిపప్పు కొంచెం, శనగబేలు కూడా కొంచెం. పప్పులంతా కూడా వేస్తే బాగుంటాయి puluntlu కదా తినేకి. ఊరికే అంత అంత వేస్తే చాలే, ఒక్కొక్క స్పూన్ ఉంటాయి అది. దీనికి కాంబినేషన్ వచ్చి పుదీనా చట్నీ బాగుంటాయి. ఇది అయిపోయినాక పుదీనా చట్నీ ఏమేమి వేస్తాం మీకు చూపిస్తాం. ఓకే, మా వీడియో అంతా బాగుందా బాలేదా? మాకు వచ్చింది పెడతాము, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాగా ఎర్రగా అయినాక పప్పు, ఉద్దిపప్పు, పచ్చి శనగబేలు, కరివేపాకు వేసుకునేస్తాం. సన్నగా తరిగి పెట్టినాను. పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసిన, ఎర్రగడ్డలు వేస్తాం. పిండిలో ఉప్పు వేసింటా, కొంచెం వేసుకునేస్తాం సాల్ట్. ఎందుకంటే బిన్న తొందరగా ఎర్రగా అయిపోతాయి కదా ఎర్రగడ్డలు, బిన్న వాడిపోతాయి, లేకపోతే లేట్ అవుతాయి. ఒక చిటికే పసుపు పొడి కొంచెం వేస్తాం. చూడండి, పసుపు పొడి బాగా ఎర్రగా వాడాలి. ఎర్రగా వాడినాక పిండిలో వేస్తాం. చూడండి, పుదీనా చట్నీకి పుదీనా ఎత్తి పెట్టుంటాం. కొంచెం కరివేపాకు కొత్తిమీర ఉంటే కూడా వేసుకున్నాను, పుదీనా ఎక్కువ ఉంది. దీంట్లో ఒక స్పూన్ రాయి ఉప్పు, కొంచెం చింతపండు నానబెట్టి ఉంటా. దీనికి ఒక పెద్ద టెంకాయ, ఎండుమిరపకాయ ఒక రెండు, పచ్చిమిరపకాయ ఒక రెండు, అల్లం కొన్ని. ఇదంతా బాగా ఉద్దులు కొంచెం పెట్టుకోవాలి. ఉద్దులు పెట్టి అన్నీ వేయించేసి బాగుంటాయి పుదీనా చట్నీ.
కొత్తిమీర కూడా వేసుకునేస్తాం. బాగా వాడిపోయింది చూడండి, ఎర్రగా అయిపోయిందా. స్టవ్ తగ్గించేసి ఘాటు ఘాటు వచ్చేస్తాం. పిండిలో వేసుకునేస్తాం. మనం పుదీనా చట్నీకి వాడిస్తాము ఇప్పుడు. మంట పెట్టి నూనె కొంచెం ఒక స్పూన్ వాడి అట్లే పుల్లుంట్లకు ఇది అంటించేస్తాం. స్టవ్ అంటించి పెడితే ఇంకా సన్నగా ఒకటి ఒకటి పోసేకి సరిపోతుంది. చూడండి, ఒక 2 స్పూన్ ఉద్దులు పుదీనా చట్నీకి ఇది ఒక 2 స్పూన్ ఉంటాయి. మా ఆడబిడ్డ అడుగుతూనే ఉంది, పుదీనా చట్నీ ఎట్లా చెప్పు చెప్పు, నేను ఎన్నిసార్లు చెప్తాను తెలియదు. ఈ వీడియో చూసినా ఆమె చేస్తుంది ఇంకా వాళ్ళ ఇంట్లో. ఇది కలిపేస్తాం, కలిపి పెడతాం. అంతలోపు కొంచెం ఎర్రగా అవని ఉద్దులు కలుపుతా ఉంటాము. అంతలోపు ఇది కలిపేస్తాము. కలిపినాక పక్కన పెట్టేసి ఎర్రగా అయిపోతూ ఉంది. ఈ టెంకాయ ఒక పెద్ద ఎండుమిర్చి, పచ్చిమిరపకాయ, అల్లం అన్నీ వేసి బాగా వాడుతాం. అంతే, ఒక 4 ఐటమ్ మేము వేస్తామా ఉద్దులు. మళ్ళా పుదీనా కొంచెం కరివేపాకు కొత్తిమీరతో ఉంటా కొంచెం కొంచెం వేస్తున్నాను పుదీనాలనే. చూడండి, బాగా ఇట్లా ఎర్రగా నూనెలో వాడినాక పుదీనా వేస్తాం. అది కూడా వాడించేస్తాం. అన్నీ ఒకటిగా వాడించేస్తానే పర్వాలేదు, తనితనిగా వాడించాలి లేదు, మన ఇష్టం, ఎట్లనా వాడించేస్తాం. తనిగానే వేసేస్తే లేక ఒకటిగానే అన్నీ వేసేసి వాడించేస్తే అయిపోతాయి. నూనె పోస్తాం, కొంచెం కాంగని బాగా కాగినాక మనం పోస్తాం. పులుంట్లో ఒకటి ఒకటి పోస్తా అంటే ఈ చట్నీ కూడా అయిపోతుంది. ఆరినాక మనం వేసేస్తాం మిక్సీకి. చూడండి, ఇది కాగిపోయింది, నూనె వేస్తున్నాం కదా, కాగిపోయింది. ఒక్కొక్కటిగా పోసేస్తాం మనం. ఆ పక్క అది వాడుతా అన్ని కొన్ని సేపు ఇది కొంచెం పులుంట్లు పోసేస్తాం.
కాగిపోయింది చూడండి, సౌండ్ వస్తుంది. దోశన పోసుకోసం, పుల్లుంట్లు ఇట్లా పోసుకోసం, మన ఇష్టం. ఇది ఇట్లా కొంతసేపు మూసి పెట్టేయాలి. మూసి పెట్టినాక ఒక 5 నిమిషాలు, ఒక 3 నిమిషాలు చూస్తాం. అంతలో పైకి వేగిపోయి ఉంటాయి. వేగినాక తిప్పిచ్చేయాలి మళ్ళీ. చాలు, స్టవ్ ఆఫ్ చేసి ఆరబెట్టేస్తాం దీన్ని కొంతసేపు అట్లా ఆరాల. చూడండి, ఎర్రగా అయిపోతుంది. మంట కూడా తగ్గించేస్తున్నాను. ఇలా కంబి ఇంట తిప్పిచ్చేసుకోండి. అయ్యో, అట్లే అని చట్నీ వేస్తాం మనం. ఎత్తుకుని వచ్చి ఆరిపోయింది, చట్నీ వేస్తాం. చింతపండు, ఉప్పు, రాయి వేస్తున్నాను ఒక స్పూన్. అది వేసి నూరేస్తాం. కొంచెం నీళ్ళు పోసుకునేస్తాం. చూడండి, అయిపోయింది. తీస్తాం. చూడండి, ఎర్రగా అయిపోయాయి అనుకోట్లు. తిప్పి చేస్తున్నాం కదా, ఎర్రగా అయిపోయింది చూడండి. కాంబినేషన్ పుదీనా చట్నీ ఎంతో సూపర్గా ఉంటుంది. రండి తింటారు మీరు. ఇట్లా అద్దుకుని తింటే సూపర్గా ఉంటుంది ఎంతో.